ఏ తప్పు చేయని మన్యం శివయ్యను వెంటనే విడుదల చేయాలి. మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే, బీజేపీ తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాదరావు పోలీసులకు విన్నపం. గూడూరు పట్టణంలోని సనత్ నగర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే, బీజేపీ తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాద్ మాట్లాడుతూ,
దురదృష్టవశాత్తు ఇటీవల చిల్లకూరు మండలంలో నాచారంపేట, ముత్యాలపాడు గ్రామాలలోని రెండు గ్రూపుల తగాదాలలో ఒక యువకుడు ప్రాణం కోల్పోయిన విషయం తెలిసిందే. ముందుగా ఆ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానని అన్నారు. అయితే ఈ సంఘటనతో సంబంధం లేని జెడ్పీటీసీ మన్నెం శీనయ్య అరెస్ట్ అవ్వడం చాలా బాధాకరమన్నారు. సీనయ్య భార్య మరియు కుటుంబ సభ్యులను వెంట తీసుకొని ఎస్పీని కలవడం జరిగిందని, ఎస్పీ కూడా వెంటనే స్పందించి సీనయ్య కుటుంబ సభ్యుల దగ్గర వివరాలు సేకరించారని, ఆయన కూడా చట్టబద్ధంగా తగిన న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారన్నారు. స్థానిక ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్కి కూడా వాస్తవాలు తెలియజేశామని, ఎమ్మెల్యే కూడా వెంటనే సానుకూలంగా స్పందించి ఎస్పీతో మాట్లాడారన్నారు. ఈ సందర్భంగా పోలీసు ఉన్నతాధికారులకు జరిగిన సంఘటన పూర్తి విచారణ చేసి సంబంధం లేని మన్యం సీనయ్యను విడుదలయ్యేందుకు మార్గం సుగమం చేయాలని ఆయన కోరారు. అలాగే భవిష్యత్తులో ఇలాంటి హింసాత్మక ఘటనలు జరగకుండా పీస్ కమిటీ ఏర్పాటు చేయాలని పోలీసులను ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు దుగ్గన వినీష్ యాదవ్, వంకా రమణయ్య, తూపిలి లక్ష్మి, సయ్యద్ మదర్, పరమేష్ తదితరులు పాల్గొన్నారు.
సమగ్రంగా దర్యాప్తు జరిపి సేనయ్యకు కుటుంబానికి న్యాయం చేయాలని, సేనయ్యకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
చిల్లకూరు మండలంలో నాంచారమ్మపేట గ్రామంలో దురదృష్టకరమైన విషయం జరిగింది. ఒకరు ప్రాణం కోల్పోవడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆ నాంచారంపేటలో చాలా కాలంగా గ్రూపుల మధ్యన కలహాలు జరుగుతున్నాయి. నేను చాలాసార్లు వారిని మందలించడం జరిగింది. వద్దు, వాతావరణం మంచి వాతావరణం తీసుకురమ్మని చెప్పి అప్పుడున్న డిఎస్పీ గారికి, ఆర్డీఓ గారికి, అందరి నాయకులు కూడా చెప్పారు. ఈ దురదృష్టకరమైన విషయంలో మన్యం సేనయ్య అన్నది ఒక జడ్పీటీసీగా ఉన్నారు, బాధ్యతలో ఉన్నారు. ఏ తప్పు చేయలేదని చెప్పి పదే పదే ఆయన చెప్తున్నారు, ఆయన కుటుంబ సభ్యులు చెప్తున్నారు. వారి సతీమణి అయితే కలహాలకే పోవటం లేదు, ఆ రోజు నాకు ఏ సంబంధం లేదు అని చెప్పి ఇంట్లో ఉన్నానని కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత నేను ఎమ్మెల్యే గారిని కోరిన తర్వాత వారు కూడా ఎస్పీ గారికి చెప్పేసి విచారణ తొందరగా చేసి న్యాయం చేయమని చెప్పి వారు కోరడం జరిగింది.
మేము కూడా ఎస్పీ గారిని కలిసి ఈ విధంగా మా నాయకులతో అందరం కూడా వెళ్ళి కుటుంబ సభ్యులతో కోరడం జరిగింది. న్యాయం చేయించండి, చాలా రోజులు అయిపోతుంది, ఒక చిన్న బిడ్డ ఉన్నాడు, చాలా బాధపడిపోతున్నాడు, ఏడుస్తున్నాడు, భార్య కూడా చాలా బాధపడుతుంది, అతనికి మంచి పేరున్నది, ఈ విధంగా చేస్తే కుటుంబం కుటుంబంకు చెడ్డ పేరు వస్తుందని కూడా మేము చెప్పడం జరిగింది. వారు కూడా సహకరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కనుక ఇప్పుడు మేము కోరేది ఏమిటంటే పోలీసుని చేతులు జోడించి ఏం కోరుతున్నామంటే తొందరగా విచారణ పూర్తి చేసి ఆయనకి తగు న్యాయం చేసి జైల్లో నుంచి బయటకు వచ్చేటట్టుగా సహకరించమని చెప్పి మేము కోరుతున్నాము. అలాగే అధికారులను, స్థానిక నాయకులను కూడా మేము కోరేది ఏమిటంటే మళ్ళా ఎలాంటి సమస్యలు లేకోకుండా, ఇంకా కక్షలు పెరగకోకుండా, ఆ ద్వేషాలు ఉండకోకుండా ఒక పీస్ కమిటీ పెట్టించి వాళ్ళిద్దరి దగ్గర కూడా ఒక కమిట్మెంట్ తీసుకుని ఇంకా మేము ఇది చెయ్యము అని చెప్పేసి తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాము. తర్వాత ఎవరైతే చనిపోయారో ఆ కుటుంబ సభ్యులు కూడా మేము పూర్తిగా మనస్ఫూర్తిగా సంతాపం తెలియజేస్తున్నాము. ఇలాంటి సమస్యలు మళ్ళీ ఉండకూడదు, ఈ ద్వేషంతో కూడిన సమస్యలు ఉండకూడదని చెప్పి చర్యలు ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీసులు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాము.
A R digital home needs and furniture అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి పదివేల రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై.
ఎనభై వేల రూపాయల విలువ కలిగిన double cot dressing table, thirty two inches Android T V, three set sofa కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచితం, జీరో పర్సెంట్ ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు A R digital home needs and furniture, old lemon market, Sundar Mahal road, Gudur.